తాతయ్య పెళ్ళి. పెనుగొల్లు గ్రామంలో ఉండే రామానుజం చాలా ధనవంతుడు. వ్యాపారంలో ఇప్పటికీ ఇంకా ఆర్జిస్తూనే ఉన్నాడు. 60 ఏళ్ల వయసులో ఉన్న రామానుజానికి కొడుకు, కూతురు, మనుమలు, మనుమరాళ్ళు కూడా ఉన్నారు. ఆయన భార్య పోయి చాలా ఏళ్ళయింది. ఒకనాడు రామానుజం హఠాత్తుగా పెళ్లి సంబంధాలు చూసే కృష్ణశర్మకు కబురు పెట్టి అతను రాగానే, శర్మగారు, నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఉన్నది. ఎక్కడైనా 25 సంవత్సరాల లోపు వయసున్న మంచి అందమైన అమ్మాయిని చూడండి. నేను ఆస్తి ఉన్నవాణ్ణి కదా అని వరకట్నం ఏమాత్రం ఆశించడం లేదు. నేనే ఆ పిల్ల తల్లిదండ్రులకు తృణమో పణమో ఇచ్చుకోగలను అని చెప్పాడు. రామానుజం కోరిక విని కృష్ణశర్మ ఆశ్చర్యపోయాడు. మంచివాడని, ధర్మబుద్ధి కలవాడని రామానుజానికి పేరున్నది. ఈ వయసులో ఆయనకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే బుద్ధి పుట్టడమేమిటి? అందుకే ఎవరికి ఏ కాలానికి ఎటువంటి బుద్ధులు పుడతాయో చెప్పలేమంటారు పెద్దలు అని కృష్ణశర్మ తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. అలాగే బాబు, త్వరలోనే సంబంధం విషయం తమకు తెలియజేస్తాను అని కృష్ణశర్మ వెళ్ళిపోయాడు. ఆ సమయంలో రామానుజం కోడలు జయలక్ష్మి ఇంట్లోనే ఉన్నది. ఆమె మామగారి కోరిక విని ఎక్కడ లేని ఆశ్చర్యం పొందింది. సాయంత్రం ఇంటికి వచ్చిన రామానుజం కొడుకు వెంకటరమణ భార్య చెప్పగా సంగతి తెలుసుకుని, అమ్మ పోయి 4 ఏళ్ళయింది. ఇన్నాళ్లుగా లేనిది నాన్నకు హఠాత్తుగా ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. ఆయన అనుకున్నది చేసి తీరుతాడు. మనం ఏమి చెప్పి ప్రయోజనం లేదు అన్నాడు. 10 రోజులు గడిచాక రామానుజం ఇంటికి కృష్ణశర్మ వచ్చి, బాబూ, తమకు తగిన సంబంధం వెతకడం చాలా శ్రమ అయింది. సర్వసిద్ధి అనే గ్రామంలో మునిరామయ్య గారనే ఆయన తన కూతురు రత్నకు కట్న కానుకలిచ్చి వివాహం చేయలేక చాలా బాధపడుతున్నారు. ఆయనకు ఆ అమ్మాయి తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పాడు. అయితే అందుకు రామానుజం, ఆయనకు నా వయసు అది చెప్పారా? పిల్లనివ్వడానికి పూర్తిగా అంగీకారం తెలిపినట్టేనా అని అడిగాడు. తమ గురించిన అన్ని వివరాలు చెప్పాను. తమ కుమార్తెకు వివాహం అయితే చాలు అన్నారు. ఆ రత్నకు 22 ఏళ్ల వయసు, లక్ష్మిలా ఉంటుంది అన్నాడు కృష్ణశర్మ. సరే, ఆ పిల్లని చూడాలి, మంచి రోజేదో చెప్పండి అన్నాడు రామానుజం. కృష్ణశర్మ పంచాంగం చూసి, వచ్చే లక్ష్మీవారం దివ్యంగా ఉన్నది అన్నాడు. ఈ విషయం తెలుసుకున్న పెనుగొల్లులోని అమ్మలక్కలందరూ రామానుజం వీధిలోకి వెళ్ళినప్పుడల్లా, ఆహా, ఈ తాతయ్యకే పెళ్ళి అంటూ గుసగుసలాడడం ప్రారంభించారు. కొడుకు వెంకటరమణ, కోడలు రామానుజాన్ని ఇదేమిటని అడగలేదు. ఆయన ఈ ప్రసక్తి వాళ్ళ దగ్గర తేనే లేదు. అనుకున్న ప్రకారం లక్ష్మీవారం నాడు కృష్ణశర్మ రాగానే రామానుజం ముస్తాబయ్యి ఒక సంచి చేతబట్టుకుని సర్వసిద్ధికి బయలుదేరాడు.
మునిరామయ్య రామానుజానికి మర్యాదలు చేసి పెళ్లి కూతుర్ని ఆయనకు చూపించాడు. రత్నం నిజంగా రత్నంలాగే ఉన్నది. రామానుజం ఆమెను తృప్తిగా చూసి తలాడించి మునిరామయ్యతో, మునిరామయ్య గారు, నేను పెళ్లి మాట ఎత్తేసరికి అందరూ చాటుగా ఇది తాతయ్య పెళ్ళి అనుకోవడం నాకు తెలుసు. నా భార్య పోయి 4 ఏళ్ళయింది. కావాలనుకుంటే అప్పుడే పెళ్లి చేసుకునేవాడిని. కానీ నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే లేదు అన్నాడు. ఆ మాట వింటూనే మునిరామయ్య ముఖం కందగడ్డలా అయింది. తమరు పెద్ద మనుషులనుకున్నాను, ఇదంతా ఏమిటి అని అడిగాడు. కృష్ణశర్మ మతిపోయిన వాడిలా దిక్కులు చూడసాగాడు. రామానుజం ఎంతో శాంతంగా, ఆవేశపడకండి మునిరామయ్య గారు, నా వంటి ముసలివాడికి బంగారం లాంటి పిల్లనివ్వడానికి సిద్ధపడ్డారంటే మీరు ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో ఉన్నారో నాకు అర్థమైంది. ఈ సంగతి నాకై నేను తెలుసుకోలేను గనక కృష్ణశర్మ గారిని కొంత శ్రమ పెట్టాను. మీ వంటి వారికి సాయపడమే నా ఉద్దేశం అంటూ సంచిలోంచి కొంత డబ్బు తీసి మునిరామయ్యకు చూపించాడు. రామానుజం మాటలు డబ్బు చూసి అందరూ నిశ్చేష్టులయ్యారు. అప్పుడు రామానుజం, ఈ సంచిలో 20,000 రూపాయలున్నవి. నా భార్య అంత కలవారి ఇంటి ఆడపడుచు కాదు. అయినా కట్నం పేరుతో మా నాన్న వాళ్ళ నుంచి పెద్ద మొత్తమే రాబట్టాడు. నా భార్యకు ఇది బాగా జ్ఞాపకం ఉన్నది. ఆమె ప్రోద్బలం వల్లనే నేను కానీ కట్నం తీసుకోకుండా కోడల్ని తెచ్చుకున్నాను. ఈ సంగతి కృష్ణశర్మ గారికి కూడా బాగా తెలుసు అన్నాడు. అవును బాబు, తమ ధర్మగుణం ఊరందరికీ తెలిసిందే అన్నాడు కృష్ణశర్మ. మునిరామయ్య గారు, నాలో ఏ కొద్దిపాటి ధర్మగుణమైనా ఉంటే అది నా భార్య కారణంగానే అబ్బినది. ఆమె చనిపోయే ముందు తన బంగారు కంటే కాసుల పేరు ఇచ్చి అవి అమ్మి పేదరికం వల్ల కట్నకానుకలిచ్చి కూతురికి వివాహం చేయలేని తల్లిదండ్రులకు సాయపడమన్నది. ఆ నగలు అమ్మి ఆ డబ్బును వ్యాపారంలో వేరుగా పెట్టి ఈ 20,000 కన్నా మించిన మొత్తమే సంపాదించాను. మిగులు ధనాన్ని మరెవరికైనా సాయపడేందుకు ఉపయోగిస్తాను అంటూ డబ్బు సంచిని మునిరామయ్యకు ఇచ్చాడు. రామానుజం ఉదారబుద్ధి చూసి కృతజ్ఞతతో మునిరామయ్య అతడి భార్య కళ్ళ నుంచి జలజలా నీళ్లు కారాయి. ఈ సొమ్ముతో వరుణ్ణి చూసి అమ్మాయికి పెళ్లి చేయండి, ఇక వస్తాను అని రామానుజం లేచి నిలబడ్డాడు. రామానుజం గారు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనిది అంటూ మునిరామయ్య రామానుజం రెండు చేతులు పట్టుకున్నాడు. అంతవరకు తలుపువారగా నిలబడి అంతా వింటున్న రత్నం ముందుకు వచ్చి రామానుజం పాదాలకు నమస్కరించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.